Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను యూనిఫామ్ బాడీ స్కర్ట్ ఏ విధంగా కట్ చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్లాత్ని ఈ విధంగా పరుచుకొని ఓపెన్స్ అనేవి మన వైపు ఉండేలా ఈ విధంగా వేసుకోవాలి. ఈ ఓపెన్స్ ఉన్న వైపు బ్యాక్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఊక్సుల కాజాల పట్టి వస్తుంది కాబట్టి మనం ఈ విధంగా ఓపెన్స్ ఉన్న వైపున మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బాడీ యొక్క హైట్ని మార్క్ చేసుకోవాలి. 10 ఇంచెస్ అండి. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 11 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఊక్సుల కాజాల పట్టి ఫోల్డింగ్ కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అన్ని చోట్ల మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఈ లైన్ మీద నడుము యొక్క లూజుని మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ ఫోల్డింగ్లోకి పోతుంది కాబట్టి ఇక్కడి నుంచి ఈ విధంగా నడుము లూజుని మార్క్ చేసుకోవాలి. నడుము లూజు వచ్చేసి 28 ఇంచెస్ అండి. అందులో నాలుగవ భాగం 7 ఇంచులని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. 1 ఇంచ్ ఎక్స్ట్రా డాట్ కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు వరకు ఎంత ఉందో ఒకసారి కొలుచుకొని ఈ విధంగా పై వైపున మార్క్ చేసుకోవాలి. 9.5 ఇంచ్ ఉందండి. ఆ 9.5 ఇంచుని ఇక్కడ మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ షోల్డర్ కోసం తెలియడానికి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ మీద నెక్ షోల్డర్ మార్క్ చేసుకోవాలి. Neck 2 inches, shoulder 2.5 inches తీసుకుంటే సరిపోతుంది. ఆర్మ్ డౌన్ వచ్చేసి షోల్డర్ నెక్ కలిపి ఎంతైతే ఉందో అంతే మార్క్ చేసుకోవాలి. షోల్డర్ నెక్ కలిపి 4.5 ఇంచ్ ఉందండి. ఆ 4.5 ఇంచుని మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్లో 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా స్కేల్ని ఉపయోగించి ఆర్మ్ రౌండ్ని డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ డ్రా చేసుకోవాలి. 4 ఇంచెస్ దగ్గర డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ యొక్క వెడల్పు 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా స్క్వేర్లా డ్రా చేసుకోవాలి.
ఖర్చుని ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు బాడీ యొక్క షేప్ నీట్గా రావటం కోసం ఖర్చుల వైపు హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకొని ఈ విధంగా హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకొని క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పైన హాఫ్ ఇంచు తగ్గించి మార్క్ చేసాం కదా, అటువైపున ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ నెక్ రౌండ్ కూడా డ్రా చేసుకోవచ్చండి. నేనైతే స్క్వేర్ నెక్కే పెడుతున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి స్క్వేర్ నెక్ని. ఊక్సుల కాజాల పట్టి వైపు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనకు తెలియడం కోసం చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ చివరన ఆ చివరన టక్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తరువాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఫోల్డింగ్ మన వైపున ఉండేలా క్లాత్ని ఈ విధంగా పరుచుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ ఊక్సుల కాజాల పట్టీని మాత్రం ఫోల్డ్ చేసుకొని మిగతాదంతా యాజ్ it ఈజ్గా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా బ్యాక్ నెక్ లానే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తరువాత ఫ్రంట్ పార్ట్లో లోతుని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోతుని డ్రా చేసుకొని ఈ పీస్ని కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత back part, front part cut చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని క్రాస్ ఉన్న ఈ పీస్ని ఒక లైన్ డ్రా చేసుకొని క్రాస్గా ఉన్న పీస్ని కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ థిక్నెస్ ఎక్కువ ఉంటుందండి, అందుకని కట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. చూసుకొని నెమ్మదిగా కట్ చేయాలి. ఈ మిగిలిన క్లాత్ మనకి బాటంలో ప్లీట్స్ పెట్టడానికి ఉపయోగపడుతుంది. ఇంతేనండి, చాలా సులువుగా బాడీ స్కర్ట్ని కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది అప్లోడ్ చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel. Thanks for watching.